అందరికీ నమస్కారం. నేను మీ DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతం మీ ముందుకు రావడానికి గల కారణం, రేపు ఆగస్టు ఎనిమిది రేపు బహుజన వీరుడు పండుగ సాయన్న గారి జయంతి వేడుకల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా గ్రామ గ్రామాల్లో కావచ్చు, మండల గ్రామ పంచాయతీ జిల్లాల్లో కానీ పండుగ బహుజన వీరుడు తెలంగాణ రాబిన్ హుడ్ పండుగ సాయన్న జయంతిని కూడా ప్రతి ఒక్కరు కూడా ఘనంగా నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బహుజనుల పక్షాన నిలబడి నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో కానీ నిజాం నవాబ్కి ఎదురుగా ఉండి ఈరోజు పేదల పక్షాన రైతులకు చెరువులు తోయించి అలాగే విద్యకు కృషి చేసినటువంటి వ్యక్తుడు మహావీరుడు పండుగ సాయన్న గారు అని చెప్పవచ్చు. ఇలాంటి మహనీయుని చరిత్రని కూడా రేపటి తరానికి తెలిసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర లాంఛనంగా ఈరోజు పండుగ సాయన్న జయంతిని అధికారికంగా నిర్వహించాలని మేము కోరడం జరుగుతుంది. అలాగే పండుగ సాయన్నతో పాటు బహుజన వర్గాలకు చెందినటువంటి నాయకుల చరిత్రను కూడా పాఠ్యాంశాలుగా చేర్చాలని మేము మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.